సెట్ ఎస్టాబ్లిష్ చేసినటువంటి పాఠశాలలు రెండు ఈ జిల్లాలు ఉంటే ఒకటి గద్వాలు, ఒకటి గట్టు మండల్లో ఉంది. ఇది నేను ఆ పాఠశాల ముంగటికెళ్ళి గట్టు మండల్లో స్వతంత్ర పూర్వపు పూర్వము ఎస్టాబ్లిష్ చేసినటువంటి పాఠశాలకెళ్ళి మాట్లాడుతున్నా. పోతుంటే పోతుంటే నాగరిక వ్యవస్థ కావచ్చు, కాలం మారుతుంటే డిజిటల్ ఎరాలో వచ్చిన తర్వాత స్కూల్స్ క్వాలిటీ పెరగాలి, ఇంకా ఫెసిలిటీస్ పెరగాలి, క్లాస్ రూమ్ క్వాలిటీ పెరగాలి, ల్యాబ్స్ పెరగాలి, లైబ్రరీస్ రావాలి. అటువంటి ఫెసిలిటీస్ పోయి ఓ స్విమ్మింగ్ పూల్ లెక్క ఉన్నాయి ఈడ మొత్తం హైజీన్, దోమలు, ఓ దిక్కు పాములు, పందులు, పాముల పుట్టలు ఉన్నాయి, కుక్కలట ఇక్కడ. ఇది కుక్కలు పందులకు మరి నివాసమైందేమో తెలుస్తలేదు, కానీ చదువు బాగానే చెప్తున్నారని పిల్లలు చెప్తున్నారు. కానీ అది కూడా మొన్ననే వచ్చిందట స్టాఫ్, అంతకుముందు అది కూడా లేదు. ఇగో మీ మెయింటెనెన్స్, మీరు ప్రగతి భవన్ లో ప్రగతి భవన్లు అంబేద్కర్ భవన్లు మార్చుడు కాదు, పూలే భవన్లు మార్చుడు కాదు, మీ సెక్రటరియట్లు విలాసవంతమైన సెక్రటరియట్ లో కూర్చొని తిరుగుతున్నారు కదా. గత ముఖ్యమంత్రి అట్లే చేసిండు, మరి మీరు వచ్చినాక పది నెలలు పడుతుందా? ఇగో గిట్లా మొత్తం ఆడ ఒక కనీసం చౌకీదార్ అంటే అటెండర్ లేరు, ఇంట్లో ఊడ్చేటోడు లేడు, తుడిచేటోడు లేడు. రెండు వందల పైన మంది, ఎంతమంది అమ్మా ఇంతకుముందు మీరు చెప్పింది? అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు మీరు?
మేము వన్ ఫిఫ్టీ ఉంటాం sir.
One fifty one fifty ఉన్న దగ్గర కేవలం ఒకటే బాత్రూమ్ ఉన్నది, దానికి కనీసం క్లీన్ చేసే వాళ్ళు కూడా లేరని చెప్తున్నారు, అంతేనా?
లేరు సార్. వాటర్ ఫెసిలిటీస్ కూడా సరిగా ఉండట్లేదు సార్.
మీ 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 ఆడ ఎమ్మెల్యేలు, ఆడోళ్ళు, మంత్రులు, ఆడ ఆడోళ్ళు మంత్రులు, తెలంగాణ వాళ్ళంతా వచ్చి జరొకసారి మీరు రాజకీయ పదవులలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చి ఈ గట్టు మండల్లో స్వతంత్ర పూర్వం సెటప్ అయినటువంటి బడిలో ఒకసారి వచ్చి మీరు ఇది విజిట్ చేయండి. ఇది ఎట్లున్నదో మీకు అర్థమవుతుంది. మేము గతంలో కాకతీయ యూనివర్సిటీలో నేను రఘు పోయి Kakatiya university hostel, Pothana hostel పరిస్థితి చూపించినామో, ఇది చూసిన తర్వాత నాకు అదే కనబడుతున్నది, సేమ్ అట్లనే రిప్లికా కనబడుతున్నది కంప్లీట్ గా. సో ఈ అమ్మాయిలంతా చెప్తున్నారు మేము చదువుకుంటందుకున్నాము, మేము చదువుకోవాలి, కానీ మాకు సౌకర్యాలు కరెక్ట్ లేవు, కంప్లీట్ క్లాస్ రూమ్లలో కరెంటే లేదట. నువ్వు బిల్లులు కట్టుడు దేవుడు ఎరుగు, కానీ క్లాస్ రూమ్ లో క్లాస్ రూమ్ ఈ పాఠశాలకు కరెంటు కంప్లీట్ కరెంటు లేదంట. కిటికీలు మొత్తం ఓపెన్ కిటికీలు ఉన్నాయి, వాటికెళ్ళి ఏమొస్తాయో తెలియకుంటున్నది, మేము చదువుకుంటందుకు ఇబ్బంది అవుతుంది, కష్టం అవుతుంది అని చెప్తున్నారు. మీరు వీటన్నిటిని వెంటనే ఫండ్స్ శాంక్షన్ చేసి వీటిని ప్రాపర్ గా మీరు పునరుద్ధరిస్తారని చెప్పని వీళ్ళందరూ విద్యార్థులందరూ కోరుకుంటున్నారు. అంతే కదమ్మా?
అవును సార్.
అంతేనా? మీకు బాత్రూమ్లు కరెక్ట్ ఉండాలి, ఇంకా ఎక్కువ కావాలి, అంతేనా?
ఇక్కడ వెనకాల కూడా పుట్ట ఉంది సార్, దానివల్ల స్నేక్స్ వస్తున్నాయి మాకు. ఎప్పుడు ఎట్లుంటుందో తెలియట్లేదు సార్ సిచ్యువేషన్ కొంచెం. అది అది క్లీన్ చేయాలి సార్. అది
పుట్ట క్లీన్ చేపియాలి. ఈ గోడలు కూడా ఇట్లా చాలా మటుకు అయితే ప్రహరీ
ఇక్కడ వెనకాల ఏదో కట్టిస్తామని చెప్పారు సార్, కానీ మాకు కూడా క్లాసెస్ సఫిషియంట్ లేవు. క్లాసెస్ లేదని వలన అందరూ ఇరికిటంగా కూర్చుంటున్నాం సార్. క్లాసెస్ ఉంటే డివైడ్ చేసి కూర్చోబెడతామన్నారు. సో దానివల్ల ఇక్కడున్న క్లా కొన్ని క్లాసెస్ కారుతున్నాయి, లీకేజ్ లీకేజ్ అవుతున్నాయి సార్.
లీకేజ్ లీకేజ్ అవుతున్నాయి. ఇగో పాఠశాలలు ఎక్కడ పోయినా ఇగో మళ్ళీ ఈ లీకేజ్ ప్రాబ్లం ఉంది, వర్షం పడగానే హాలిడే, లేకపోతే ఆడ కూర్తుందో, అంతేనా?
అవును సార్, హాలిడే ఇస్తారు సార్.
ఎక్కువ గట్టి గట్టిగా ఎండలు కొట్టినా హాలిడే, గట్టిగా వర్షం పడ్డా కానీ మీకు హాలిడేస్, అంతే కదా?
ఎప్పుడు వర్షం హాలిడే ఎప్పుడు ఎట్లు.
కరెంట్ లేదు కాబట్టి ఉడకపోస్తుంది లోపల, అంతేనా?
అవును సార్, అంతే.
చదువుకున్న పిల్లలకు ఇట్లా మానసికంగా కంప్లీట్ గా వాళ్ళకు మైండ్ ఫ్రీగా ఉంటేనే ప్రాపర్ గా సబ్జెక్ట్ నాలెడ్జ్ పెరుగుతుంది, మెమరీ పవర్ పెరుగుతుంది, చదువుకోగలుగుతారు. కనీస సౌకర్యాలు కూడా ఇవ్వాలని చెప్పి వీళ్ళందరూ ఇక్కడ పిల్లలంతా ఈ స్కూల్ సంబంధించిన గట్టు మండల్ ఏం పడ్డమ్మా మీది?
జెడ్పిహెచ్ఎస్ గట్టు.
జెడ్పిహెచ్ఎస్ గట్టు పాఠశాల. స్వతంత్ర పూర్వక ఆలిషాన్ బంగ్లా ఉండే కానీ ఇప్పుడు కట్టిన నాణ్యత లోపభూయిష్టమైన కన్స్ట్రక్షన్ చూసుకొని ఎట్లున్నాయో చూడండి అవన్నీ. ఇది కాకుండా కొంత క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలని ఈ ముఖ్యమంత్రి గారిని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎందుకంటే విద్యాశాఖ వారి దగ్గరనే ఉన్నది కాబట్టి వెంటనే వీటిని పరిగణనలు తీసుకొని వీటిని సెటరైట్ చేయాలి. ఒక్కటి బడి కాదు, మొత్తం ఈ మండల్ కాదు, యావత్ తెలంగాణలో కూడా, తెలంగాణ అన్నిట్లలో ఆల్మోస్ట్ ఇట్లనే బడులు అని చెప్పి మీకు విజ్ఞప్తి చేయాల్సింది.